రాష్ట్ర వీరభద్రియ కుల సంఘం యొక్క స్థితిగతులు పూర్తి స్థాయిలో ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలనే మీడియా మిత్రులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కూడా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో విద్యార్థులను చైతన్యవంతంగా చేయడానికి ముందుకొస్తాడు. ప్రతి సంవత్సరం ఈ యొక్క జిల్లా కమిటీ కర్నె శివకుమార్ గారు మరియు కర్నె వీరభద్రయ్య గారు వారికి కూడా ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులను ఎంతో ప్రోత్సహిస్తూ వారికి టెన్ బై టెన్ వచ్చినా పదో తరగతిలో కానీ, ఇంటర్మీడియట్లో కానీ, డిగ్రీలో కానీ, అనేక చిన్నపాటి ఉద్యోగాలు వచ్చినా మన యొక్క కులం నుంచి ఉద్యోగం కానీ పాస్ అయినటువంటి పిల్లలను ప్రోత్సహిస్తూ వారికి ఆర్థికంగా కూడా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మహనీయుడు మన కర్ణ వీరభద్రయ్య గారు. మరియు అదేవిధంగా జాతీయ కమిటీ మా మామయ్య గారు మిట్టపల్లి సాంబయ్య గారు ఈ ఈ యొక్క కులం కోసం ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వీరభద్రులకు అనేక ఇబ్బందులలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఎంతో ఎంతో చేదోడు వాదోడుగా ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, ఆర్థికంగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి రాష్ట్ర కమిటీ మరియు జాతీయ కమిటీ వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మనం అందరం ఒకటి గమనించాలి, మన వీరభద్రులం ముఖ్యంగా విద్య అనేది మనకు చాలా ఇంపార్టెంట్. విద్యాపరంగా మనం ఎదగాలి అంటే గతంలో ఉన్నటువంటి వాళ్ళం గతంలో ఉన్నటువంటి వాళ్ళకు ఉన్న ఇప్పుడు మనం పోల్చుకుంటే మన పిల్లలు ఎంతో అంతో చదువుకు విద్యాపరంగా ముందుకు వెళ్తా ఉన్నారు. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వీరభద్రులలో ఈ రోజు విదేశాలకు పోయి ఎంఎస్ చేస్తా ఉన్నారు మన పిల్లలు, పై చదువులకు కూడా వెళ్తా ఉన్నారు. కాబట్టి ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్క తల్లి, తండ్రి, అక్క, చెల్లెకు అందరికీ కూడా ప్రాధేయపడేది ఒకటే, మన పిల్లలను విద్యాపరంగా ముందుకు తీసుకెళ్దాం. అదేవిధంగా బసవరాజ్ సారయ్య గారు సారయ్య గారిని కూడా ఒకటే వేడుకుంటున్నాం తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున, అయ్యా ముప్పై మూడు జిల్లాలల్లా మా యొక్క వీరభద్రులు ఉన్నారు, దయచేసి ఆర్థికంగా ఎంబీసీ కార్పొరేషన్ అనేది పెట్టిర్రు, దానికి గత ప్రభుత్వం పెట్టి పండించినా కూడా ఎలాంటి లబ్ధి లేకుండే ఇప్పుడు కూడా కార్పొరేషన్ చైర్మన్ గా పెట్టడం జరిగింది. కానీ అక్కడ ఉన్నటువంటి మా సంచార జాతుల వారికి మాత్రం అవకాశం కల్పించలే చైర్మన్ గా. ఓకే, ఏదేమైనా ఆయన కూడా పరదేశి బిడ్డే, ఒడ్డెర కులస్తుడు, ఏదేమైనా పర్వాలే, కానీ మా యొక్క కులానికి కూడా మా యొక్క వీరభద్రులకు కూడా ఒక అవకాశం కల్పించాలి. ఒక డైరెక్టర్ గా రాజకీయ ప్రాతినిధ్యం కూడా మా యొక్క వీరభద్రులకు అవకాశం కల్పించాలని కూడా మిమ్మల్ని వేడుగా ఉంటున్నాను. అదేవిధంగా గురుకుల పాఠశాలలో ఏ విధంగా గురుకుల పాఠశాలలో చాలా మంది విద్యార్థులు ఎంట్రన్స్ పరీక్షలు రాశారు, క్వాలిఫై కాలేకపోయారు. కానీ వాళ్ళకు కూడా మీరు చొరవ తీసుకొని ఆ యొక్క విద్యార్థులకు మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలల సీట్లు అవకాశం కల్పించాలని కూడా మిమ్మల్ని కోరుతా ఉన్నాము. అదేవిధంగా మా వారు ఊరూరు తిరుగుతూ వ్యాపారం చేస్తూ, గిన్నెల వ్యాపారం చేస్తూ తిరుగుతూ ఉంటారు. చాలా ఇబ్బందులకు కూడా గురవుతా ఉంటారు. ఎక్కడి నుంచి బయట రాష్ట్రం నుంచి ఎక్కడి నుంచి ఇక్కడి నుంచి వచ్చి ఇక్కడ చేసుకో చేస్తా ఉంటారు. కానీ ఇక్కడ ఏదైనా చిన్న తప్పు జరిగితే ఈ స్థానికంగా తిరిగేటువంటి వాళ్ళను మాత్రమే పట్టుకొని పోలీస్ పోలీస్ వారు ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. అది కూడా మీ దృష్టిలో మేము మొన్న కూడా ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. అయ్యా మాకంటూ ఒక ఐడెంటిటీ మాకంటూ ఒక ఐడెంటిటీ కల్పించండి. ఆ యొక్క ఐడెంటిటీతోని మా వారు వ్యాపారం చేసుకుంటూ పిల్లలను విద్యాపరంగా చదివించుకుంటూ ముందుకు వెళ్తాడు. ఇక్కడ మా మహిళలు కూడా ఉన్నారు, దయచేసి అదొకటి గమనించండి. మా మహిళలకు కూడా చేదోడు వాదోడుగా మీరు ఇచ్చేటువంటి రుణాలు ఎంబీసీ కార్పొరేషన్ తరఫున మహిళలకు కూడా ఒక స్కీమ్ అనేది పెట్టాలండి. అంటే కార్పొరేషన్ పెట్టారు కానీ ఏ కులానికి ఏ విధంగా చేస్తే వాళ్ళు లబ్ధి పొందుతారు అనేది కానీ గత ప్రభుత్వం చేయలే. కానీ దయచేసి మీ ప్రభుత్వం, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఈ యొక్క కులము అభివృద్ధి, ఈ మా కులం అభివృద్ధి పొందాలంటే మా వాళ్ళు వ్యాపారం చేసుకుంటూ బాసాల్లో వ్యాపారం చేసుకుంటా ఉంటారు. దాని మీద అంటూ ఒక స్కీమ్ పెట్టి దాని మీద ఒక రుణాలు కల్పిస్తే వాళ్ళు వాళ్ళు కూడా ఆర్థికంగా ఎదిగే అవకాశం ఉంటుంది. ఈ విద్యాపరంగా ఉద్యోగపరంగా ప్రత్యేకమైనటువంటి అవకాశం మా ఎంబీసీ కులాల మా వీరభద్రులకు అవకాశం కల్పించాలని మిమ్మల్ని ప్రాధేయపడుతూ ఈ యొక్క చక్కటి అవకాశం కల్పించినటువంటి వరంగల్ పట్టణ కమిటీకి మరియు జిల్లా కమిటీకి ఈ యొక్క ప్రోగ్రామ్ కి ఎంతో కష్టపడి ఎంతో కృషి చేసినటువంటి యూత్ ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క చక్కటి అవకాశం కల్పించిన కమిటీకి కూడా ధన్యవాదాలు. జై వీరభద్రియ, జై వీరభద్రియ, జై వీరభద్రియ.